Hello everyone, welcome to Usha Kiran Fashions. మనము ఆల్రెడీ కుట్టిన బ్లౌజ్కి padded blouse ఎలా స్టిచ్ చేసుకోవాలో చూద్దాము. చాలామందికి చెస్ట్ తక్కువగా ఉంటుంది, బ్లౌజెస్ ఆల్రెడీ స్టిచ్ చేసుకొని ఉంటాము. బట్ ఈజీగా స్టిచ్చింగ్ రాని వాళ్ళు కూడా దీన్ని ట్రై చేయొచ్చు. బటన్స్ తీసుకోవాలి, కప్స్ తీసుకోవాలి. మన కప్ సైజ్ని బట్టి షాప్లో అడగండి, ఇస్తారు, ఈజీగా దొరుకుతుంది. లేదంటే లాంగ్ ఫ్రాక్స్కి కప్స్ వచ్చి ఉంటాయి కదా, కొంతమంది కస్టమర్స్ తీసేయమని చెప్తారు. అలాంటప్పుడు కూడా మనకు ఈ కప్స్ యూజ్ అవుతాయి. చూడండి, దీనికి ఒక్కొక్క దానికి త్రీ బటన్స్ కావాలి. టోటల్ సిక్స్ బటన్స్ తీసుకొని చూడండి, కప్పు మెజర్మెంట్ ఎంత ఉందో చూసుకొని త్రీ డాట్స్ ఫోర్ డాట్స్ అయినా పెట్టుకోవచ్చు. త్రీ అయితే సరిపోతుంది. మీ కప్ సైజుని బట్టి త్రీ are four buttons సరిపోతుంది. దీనికైతే త్రీ బటన్స్ అయితే సరిపోతాయి ఈ బ్లౌజ్కి. చూడండి, మార్క్ చేసుకోవాలి. ఫస్ట్ త్రీ డాట్స్ పెట్టుకున్నాం కదా, front side back side button చూసుకోవాలి. చూడండి, ఫ్రంట్ సైడ్ కప్కి బ్యాక్ సైడ్ బ్లౌజ్కి అతికించుకోవాలి. బటన్ ఫ్రంట్ సైడ్ కప్కి స్టిచ్ వేసుకోవాలి సూది దారం సహాయంతో. స్టిచ్చింగ్ రాని వాళ్ళు కూడా దీన్ని ట్రై చేయొచ్చు, ఈజీగా మనం ఇంట్లోనే వేసుకోవచ్చు. padded blouse కుట్టాలంటే కూడా చాలా కాస్ట్ తీసుకుంటారు. బయట మనం స్టిచ్చింగ్ చేయించుకోవాలన్నా చాలా కాస్ట్ తీసుకుంటారు. ఈజీగా మనం దీన్ని రిమూవ్ కూడా చేసుకోవచ్చు. వాష్ చేసేటప్పుడు, ఉతికేటప్పుడు తీసి వాషింగ్ మిషన్లో అయినా వేసుకోవచ్చు. బటన్ ఫ్రంట్ సైడు ప్యాడ్కు ఉంటుంది కాబట్టి ఇలా స్టిచ్ వేసుకున్నామంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు వేసుకోవచ్చు ప్యాడ్స్, లేదంటే రిమూవ్ చేసుకోవచ్చు ఈజీగా. ఈ బటన్ కూడా పెద్ద కాస్ట్ ఏం కాదు, టెన్ రూపీస్కి అయితే వచ్చేస్తాయి బటన్స్. బటన్కి ఫోర్ హోల్స్ ఉన్నాయి. ఇలా ఫోర్ స్టిచ్ చేసుకున్న తర్వాత లాస్ట్లో ముడి వేసుకోవాలి. చూడండి, నెక్స్ట్ ఇంకో బటన్ స్టిచ్ చేద్దాము. ఒక స్టిచ్ అయినా వేసుకోండి, లేదంటే రెండు స్టిచ్లు అయినా వేసుకోండి, కొంచెం గట్టిగా ఉంటుంది. దారము రెండు పొరవలు ఎక్కించుకోండి. మరి ఒక్క పొరవ అయితే కొంచెము డెలికేట్గా ఉంటుంది, మనం తీసేటప్పుడు పోవచ్చు. సో రెండు పొరవలు వేసుకుంటే ఫోర్ లేయర్స్ వస్తుంది కదా, దారము స్ట్రాంగ్గా ఉంటుంది కొంచెము. ఇలా త్రీ బటన్స్ స్టిచ్ వేసుకోవాలి. చూడండి, ఫోర్ హోల్స్ ఉన్నాయి దీనికి. ప్యాడ్ కొంచెం క్వాలిటీది అయితే చాలా బాగుంటుంది. మనం దేనికైనా సెట్ చేసుకోవచ్చు. ఇలా బటన్స్ కుట్టి పెట్టుకున్నామంటే ఏ బ్లౌజ్కైనా ఈజీగా రిమూవ్ చేసుకొని వేరే బ్లౌజెస్కైనా యూస్ చేసుకోవచ్చు. అన్ని బ్లౌజెస్కి వేసుకోవాలంటే చాలా కష్టం కదా, సో ఇది ఈజీ టిప్. ఈ బటన్స్ లేకపోయినా హుక్స్ అయినా వేసుకోవచ్చు.
ప్యాడెడ్కి హుక్స్ వేసుకొని కాజా బ్లౌజ్కి వేసుకోవచ్చు, అప్పుడు ఈజీగా ఉంటుంది. చూడండి, ఈ విధంగా ఫ్రంట్ సైడ్ హుక్స్ కుట్టుకున్న తర్వాత ప్యాడ్కి చూడండి ఎగ్జాక్ట్ ప్లేస్లో బ్లౌజ్కి మార్క్ వేసుకోండి. ఇలా మార్క్ వేసుకొని స్టిచ్ చేసుకుంటే ఈజీగా మనకు బటన్స్ పెట్టేటప్పుడు ఈజీగా ఉంటుంది. ఇలా మార్క్ వేసుకున్న తర్వాత బటన్స్ బ్యాక్ సైడ్ స్టిచ్ వేసుకోవాలి బ్లౌజ్కి. చూడండి, బ్యాక్ సైడ్ అయితే బటన్ బ్యాక్ సైడ్ అయితే ఫ్లాట్గా ఉంటుంది కాబట్టి బటను కుచ్చుకోదు. ఒకవేళ మనం ప్యాడ్ తీసి వేసుకున్నా కూడా blouse కుచ్చుకోదు. దీనికి కూడా ఫోర్ హోల్స్ ఉన్నాయి. మనం ప్యాడ్కి ఎలా స్టిచ్ వేసుకున్నామో దీనికి కూడా అలాగే స్టిచ్ వేసుకోవాలి. చాలా ఈజీ ప్రాసెస్ ఇది. స్టిచ్చింగ్ రాని వాళ్ళు కూడా మనము ఈజీగా స్టిచ్ చేసుకోవచ్చు. అసలు టైలరింగ్ పైన అవగాహన లేని వాళ్ళు కూడా స్టిచ్ వేసుకోవచ్చు. మనకు మిషన్తో పని లేకుండా సూది దారం సహాయంతోనే వేసుకోవచ్చు. ఇలా త్రీ సైడ్స్ స్టిచ్ వేసుకోవాలి. నా ఛానల్లో ఒకసారి చెక్ చేయండి, అన్నీ ఈజీ ప్రాసెస్లో ఉంటాయి. కొత్త వాళ్ళకైతే నా ఛానల్ చాలా బాగా యూజ్ అవుతుంది. ఇది ఆల్రెడీ షార్ట్ వీడియో పెట్టాను, లాంగ్ వీడియో చేయండి అంటే ఇప్పుడు లాంగ్ వీడియో నా సబ్స్క్రైబర్స్ కోసం చేస్తున్నాను. ఇలా త్రీ బటన్స్ పెట్టుకోవాలి, లేదంటే కప్ సైజ్ ఇంకా పెద్దగా ఉందంటే ఫోర్ ఫైవ్ అయినా పెట్టుకోవచ్చు, లేదంటే హుక్స్ కాజా అయినా పెట్టుకోవచ్చు. హుక్స్ ప్యాడ్కి కాజా వచ్చేసి బ్లౌజ్కి స్టిచ్ చేసుకోవచ్చు. అప్పుడు ఈ బటన్స్ కూడా ఉండదు కదా వర్క్. చూడండి, ఇప్పుడు ప్యాడ్ పెట్టి చూద్దాము. త్రీ బటన్స్ స్టిచ్ చేసుకున్నాం కదా. ఇలాగే ఇంకో కప్కి కూడా స్టిచ్ వేసుకోవాలి బటన్స్. చూడండి, ఎగ్జాక్ట్ ప్లేస్లో బటన్స్ పెట్టామంటే ఎంత బాగా అతుక్కున్నాయో కదా. చాలా ఈజీ ప్రాసెస్ అండి, ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. చూడండి, ఫ్రంట్ సైడ్ చూద్దాము ఎలా ఉందో. చాలా నీట్గా వచ్చింది కదా. ప్యాడ్ blouse కుట్టిన విధంగానే వచ్చింది. ఈజీగా రిమూవ్ చేసుకొని వాషింగ్ మిషన్లో అయినా వేసుకోవచ్చు, నార్మల్ వాష్ అయినా చేసుకోవచ్చు. బటన్స్ ఏం ఊడిపోవు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, ఎవరికైనా యూజ్ అయితే షేర్ చేసి, అలాగే స్టిచ్చింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.